Welcome to Shiva soul Tarot channel. Welcome to Shiva soul Tarot channel. Subscribe చేయండి నా ఛానల్ని, లైక్ కొట్టండి, వీలైతే మీరు ఎవరికైనా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. రెజినేట్ అయిన పాయింట్స్ వాళ్ళ వరకు మాత్రమే రే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మీది మీ లైఫ్లో ఏం జరుగుతున్నది అనేది మీకు తెలుస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో కానీ, లేదు అంటే మీ పార్ట్నర్ విషయంలో కానీ, వాళ్ళు చేసే పరిస్థితులను బట్టి కూడా మీరు ఆలోచించి ఈ రీడింగ్స్ని యాక్యురేట్గా తీసుకోండి. కానీ మీరు గొడవలు పెట్టుకొని వాళ్ళు నాతో లేరు అని మాత్రము రీడింగ్స్లో వచ్చిన దానికి దానికి చాలా డిఫరెన్స్ వస్తుంటాయి. కాబట్టి పర్సనల్ రీడింగ్స్ వీలైనంత వరకు మీకు నచ్చితే తీసుకోండి, లేదు అంటే అది మీ ఇష్టం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీకు చాలా బాధ పెడుతున్నారు కాబట్టి దాని గురించి మీకు ఏంజల్స్ ఏమి గైడెన్స్ ఇస్తుంది? మీ పర్సన్ బాధ పెడితే మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? Universe gratitude gratitude. మీ పర్సన్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి మనసులో దయచేసి. Universe gratitude gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels. Gratitude gratitude gratitude. Thank you universe, thank you angels. Universe gratitude gratitude. మీ పర్సన్ని మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు కాబట్టి దాని గురించి మీకు ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దాం. మీ పర్సన్ మీకు బాధ పెడుతున్నారు, దానికోసం ఏంజల్స్ ఏమి మీకు గైడెన్స్ ఇస్తారో చూద్దాం. ఇంకేం గైడెన్స్ ఇస్తారు angels? Romance, communicate clearly, ask for help from others. ఇంకేమి ఇస్తారు guidance angels? Within the next few weeks.
Choose a new direction. Peaceful resolution. Not the right time. Take action. Improve your health. Bottom of the deck energy, look for a sign. Big happy changes. It's up to you. Bottom of the deck energy. Unlikely అంటే వాళ్ళు మీకు బాధ పెట్టడం అనేది వాళ్ళకంటూ ఇష్టం లేదు. ఏంజల్స్ మీకు అదే చెప్తుంది. మీ పర్సన్ మీకు బాధ పెట్టడం మీ పర్సన్కి అయితే అస్సలు ఇష్టం లేదు. మీతో రొమాన్స్ చెయ్యాలి అని ఏంజల్స్ ద్వారా మీకు మీ పర్సన్ ఏంటంటే చెప్తున్నారు. మీతో రొమాన్స్ చేయాలనుకుంటున్నారు, రొమాంటిక్గా మాట్లాడాలి అనుకుంటున్నారు, కమ్యూనికేషన్ క్లియర్గా అవ్వాలి, ప్రతి విషయాన్ని కూడా ఇద్దరం షేర్ చేసుకోవాలి, క్లారిటీ ఉండాలి, తను ఏంటో నేనేంటో ఇద్దరం కూడా కూర్చొని మాట్లాడుకోవాలి. దీని గురించి ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు బాధపడకుండా ఉండడానికి మీరు ఇతరుల సహాయం తీసుకోండి. లైక్ వాళ్ళ అత అవతల పర్సన్కి ఎవరికి చెప్పడం అంటూ ఇష్టం లేకపోతే మీరు ఆస్ట్రాలజర్స్కి కానీ టారోట్ రీడింగ్స్ కానీ ఇలాంటివేవో చూసుకుంటూ మీరు సహాయాన్ని తీసుకోండి అనుకొని చెప్తున్నారు angels. Within the next few weeks, కొన్ని వారాలలో మీరు కలుస్తారు అని చెప్తున్నారు. చూజ్ న్యూ డైరెక్షన్స్, కొత్త డైరెక్షన్ అంటే వాళ్ళు మీకు కావాలి అనుకుంటే కొత్త కొత్తగా మీరు వాళ్ళతో కమ్యూనికేషన్ అవ్వాలి. న్యూ డైరెక్షన్ అంటే ఎప్పుడు ఒకేలా మాట్లాడే విధానం కాకుండా వేరేలా మాట్లాడడం, అలా చెయ్యాలి అని చెప్తాను. పీస్ఫుల్ రెజల్యూషన్, అప్పుడే మీకు ప్రశాంతమైన వాతావరణం అనేది వస్తుంది. ఇదైతే ప్రజెంట్ మీకు కరెక్ట్ సమయం కాదు, కొత్తగా వేరే యాక్షన్, వేరే విధంగా నిర్ణయం తీసుకోండి అనుకొని చెప్తున్నారు. ఇంప్రూవ్ your health, మీ హెల్త్ని, మీ ఆరోగ్యాన్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. అప్పుడే మీ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు అని చెప్తున్నారు. మీ గురి మీ వ్యక్తి కోసం మీరు వెయిట్ చేయండి, లుక్ ఫర్ ఎ సైన్. కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. మీ గురించి మీరు ఫస్ట్ ఆలోచించండి. అప్పుడు మీకు మీ మీకు నచ్చిన వ్యక్తే మీకు వస్తారు అని చెప్తున్నారు. మీ ఓల్డ్ పర్సన్ మీకు వస్తారు, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు వస్తున్నారు అని చెప్ it's up to you. ఇది మీ గురించే, ఈ టైం అనేది సమయం మీకోసమే, కరెక్ట్ సమయం అని చెప్ బిగ్ హ్యాండ్ హ్యాపీ చేంజెస్. మీకు ఇది కరెక్ట్ సమయం, సరైన సమయం. మీ మీరు చాలా హ్యాపీగా ఉంటారు. చాలా అంటే ఎనలేని సంతోషం. మీరు ఇంతకుముందు ఎంత బాధపడ్డారో దానికంటే చాలా బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది మీ లైఫ్లో వస్తుంది అనుకొని ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు టారో డెక్ చూద్దాం. ఇప్పుడు టారో డెక్ టారో డెక్ చూద్దాం. అన్లైక్లీ అని ఏంజల్స్ ఎందుకు చెప్తున్నారు చెప్పండి యూనివర్స్? గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అన్లైక్లీ అని ఎందుకు చెప్తున్నారు? ప్రజెంట్ టాపిక్కి అన్లైక్లీ అని ఎందుకు చెప్తున్నారు చెప్పండి universe? Gratitude gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels, thank you universe, thank you angels. మిమ్మల్ని అయితే బాధ పెట్టడం వాళ్ళకి నిజంగానే ఇష్టం లేదండి. కానీ వాళ్ళు బాధపడుతున్నారు. ఆ విషయాన్ని బయటికి చెప్పలేక ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోరింగ్గా చేస్తూ బాధ పెడుతున్నారు. కాబట్టి అన్లైక్లీ ఎందుకని వచ్చిందంటే, వాళ్ళు అయితే న్యూ బిగినింగ్ ఎక్కడ చేశారంటే వాళ్ళు కెరియర్ మీద ఫోకస్ పెట్టారు, మనీ పైన ఫోకస్ పెట్టారు. అటువైపు ఫోకస్ పెట్టడం ఏంటంటే కొంచెం వాళ్ళు మీకు బాధ పెట్టినట్లు అనిపిస్తుంది. రొమాన్స్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్? గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ రొమాన్స్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్? గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ రొమాన్స్ అని ఎందుకు వచ్చింది చెప్పండి universe? Universe gratitude gratitude romance అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్?
వాళ్ళు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీతో ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అందు గురించి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలి అంటే కేవలం మీతో కమిట్మెంట్ ఉండాలి అంటే మనీ ఫోకస్ అనేది కూడా ఉండాలి. కాబట్టి వాళ్ళు సెల్ఫ్ వాళ్ళు వాళ్ళంతట వాళ్ళుగా ఏం చెయ్యాలి ఏంటి అనేది ఆలోచించుకుంటున్నారు. అదేవిధంగా రొమాన్స్ అనుకోనంటే వాళ్ళు అన్ని విషయాల్లో ఆలోచించి మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ గురించే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ చెయ్యాలి అనుకొని అనుకుంటున్నారు. కమ్యూనికేట్ క్లియర్లీ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్? కమ్యూనికేట్ క్లియర్లీ అని ఎందుకు వచ్చింది universe? Gratitude, gratitude. Thank you universe, thank you angels, thank you universe, thank you angels. Gratitude, gratitude. చూడండి, కమ్యూనికేట్ క్లియర్లీ. మీరు కొత్త కొత్త ఐడియాస్తో వాళ్ళతో మాట్లాడితే మీకు కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది అని చెప్తున్నారు. నూతన ఆలోచనలతో మీరు అంటే ప్రతిరోజు ఒకే ఆలోచన కాకుండా వివిధ రకాలైనటువంటి ఆలోచనలతో మీరు మాట్లాడితే వాళ్ళు మీతో కమ్యూనికేషన్ క్లారిటీగా ఉంటుంది అని చెప్తున్నారు. Ask for help from others, ask for help from others అని ఎందుకు అంటున్నారు universe? Ask for help from others అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude. Ask for help from others అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? మీరు మీ పర్సను చాలా నిశ్శబ్దంగా ఉంటూ మీకు బాధపడుతున్నారు. ఈ నిశ్శబ్దానికి కారణం ఏంటో మీకు అర్థం కాకపోవడం వల్ల ఏంటంటే మీకు ఏంజల్స్ ఏమని అంటుందంటే మీరు ఇంకెవరికైనా హెల్ప్ సహాయం అడిగి మీరు నిర్ణయం తీసుకోండి అనుకొని అంటున్నారు. ఎందుకంటే ఈ కామ్ అనేది రియాలిటీయా కాదా ఏంటి అనేది మీలో చాలా ప్రశ్నలు అనేవి ఏర్పడుతున్నాయి. కాబట్టి వాళ్ళు కామ్ వల్ల, వాళ్ళు పేషెన్స్ వల్ల ఏంటి అనేది అర్థం కావట్లేదు అని మీలో మీరు సతమతం అవుతున్నారు అనుకొని ఏంజల్స్ అనేవాళ్ళు మీరు అదర్స్కి కమ్యూనికేట్ అంటే వెళ్ళి అడగండి అని చెప్తున్నారు. Within the next few weeks, within the next few weeks అని ఎందుకంటున్నారు universe? Gratitude, gratitude. Within the next few weeks అని ఎందుకు అంటున్నారు? Within the next few weeks ఎందుకు అంటున్నారో చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude.
టీమ్ వర్క్ చేస్తున్నారండి ప్రజెంట్ అయితే. అందువలన మీరు కమ్యూనికేట్ అవ్వలేకపోతున్నారు కాబట్టి ఈ లాంగ్ టర్మ్ కమిట్మెంటు అవ్వ అవ్వాలి అనుకున్నా సరే మీరు వాళ్ళు మీతో కలవాలి అనుకున్నా కొన్ని నెల వారాలు ఊరుకోండి, కొన్ని వారాలు వెయిట్ చేయండి అని చెప్తున్నారు. నెక్స్ట్ కొంతమంది అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అక్కడ ఏంటంటే అక్కడ వర్క్ బర్డెన్, అక్కడ వర్క్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి డబ్బుల విషయంలో మనీ పరంగా వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఫోకస్డ్ పెట్టారు. ఎందుకంటే ఫ్యామిలీ గురించి అయినా అవ్వచ్చు, మీ గురించి అయినా అవ్వచ్చు, ఏదేమైనప్పటికీ వాళ్ళైతే మాత్రం మనీ ఫోకస్డ్గా, కెరియర్ ఫోకస్డ్గా ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు. చాలా నిశ్శబ్దంగా ఉంటూ మీకు టెస్టింగ్ పర్పస్లో ఉంచారు అని చెప్తున్నారు. New di choose a new direction, choose a new direction. Angels, universe, gratitude, gratitude, gratitude. Choose a new direction అనే పాయింట్కి ఏం మీరు ఇస్తారు? వాళ్ళు ప్యాషనేట్గా మీ వైపు వస్తారు. ప్రజెంట్ అయితే వాళ్ళు కామ్గా ఉన్నారు, కానీ మీ మీద ఫెయిత్గా ఉన్నారు, పర్ ఫెయిత్గానే ఉన్నారు. మీరే న్యూ న్యూ డైరెక్షన్ అంటే వాళ్ళకి న్యూ డైరెక్షన్స్ అంటే కొత్త కొత్త ఆలోచనలతోని, కొత్త కొత్త డైరెక్షన్స్తో వాళ్ళతో వాళ్ళు వస్తారు అనుకొని చెప్తున్నారు. కొత్త కొత్త డైరెక్షన్స్తో వాళ్ళే వస్తారు అని చెప్తున్నారు. పీస్ఫుల్ రెజల్యూషన్, పీస్ఫుల్ రెజల్యూషన్ అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude, angels, thank you universe, thank you angels. Peaceful resolution అని ఎందుకు అంటున్నారు? న్యూ బిగినింగ్ అవుతారండి మీతో, రియూనియన్ ఉంది, వన్ కప్ ఆఫ్ ఆఫర్తో మీ వైపు వస్తున్నారు. మీరు ఇంకా ప్రశాంతంగా ఉండండి అని ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. Not the right time now అని ఎందుకంటున్నారు? Not the right time now, ఇప్పుడైతే సరైన సమయం కాదు అని ఎందుకంటున్నారు చెప్పండి యూనివర్స్. ఇప్పుడు ప్రజెంట్ సరైన సమయం కాదు అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. ప్రజెంట్ సమయం సరైన సమయం కాదు అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. మీరైతే twin flames twin flame journey అండి. మీరైతే ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే మీరంటే చాలా లవబుల్, ఆనెస్ట్ రిలేషన్షిప్ ఉన్నది, హార్మోనియంగా ఉన్నారు. ఏంజల్స్ అయితే మీ బాధని అంటే మీ బాధ గురించి ఏంజల్స్ మీ పర్సన్ నుంచి ఇచ్చేది ఏంటంటే గైడెన్స్, వాళ్ళకి మీకు ట్విన్ ఫ్లేమ్ జర్నీ ఉంది, మీరైతే లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు, రియూనియన్ ఉంది, ఖచ్చితంగా రియూనియన్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మీతో ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అన్న విషయం మీ పర్సన్కి కూడా తెలుసు. ప్యాషన్గా వస్తారు, ప్యాషనేట్గా వస్తారు అని చెప్తున్నారు. Take action, take a action అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? టేక్ యాక్షన్ అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude, gratitude. Take action అని ఎందుకు అంటున్నారు? న్యూ యాక్షన్ తీసుకుంటూ వస్తారు. మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు, చాలా అంటే చాలా ఇన్ఫినిటీగా ప్రేమిస్తున్నారు. చూసారా ఇక్కడ ఇన్ఫినిటీ అంటే అంతము లేకుండా ప్రేమిస్తున్నారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ బట్టి కెరియర్ ఫోకస్గా వెళ్ళడం బట్టి మీకు వాళ్ళది ఏంటంటే వాళ్ళ ప్రేమ ప్లేఫుల్ ఎనర్జీలా అనిపిస్తుంది. కానీ వాళ్ళైతే నిజాయితీగా వాళ్ళ మనసులో మీరే ఉన్నారు, వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు అని క్లియర్గా చెప్తున్నారు. Universe gratitude, gratitude. Improving your improving your health, improving health అనుకొని ఎందుకన్నారు? సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి యూనివర్స్. Gratitude, gratitude. మీరు బాధపడుతున్నారు. బాధపడడం వల్ల ఏంటంటే మీ మీకు హార్ట్ ఇప్పుడు హై ఇప్పుడు ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి దీనికి ఏంటంటే ఈ బాధ వల్ల అనేక రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఆ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అనుకొని చెప్పి మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి అనుకొని ఏంజల్స్ మీకు చెప్తున్నారు. మీరు సఫర్ అవుతున్నారు కాబట్టి దాని గురించి హెల్త్ ఇంప్రూవ్ చేసుకోమనుకొని ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. Bottom of the deck energies, look for a sign. చూసారా ఇక్కడ bottom of the deck energy, look for a sign. వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడేమొచ్చింది చూసారా? లుక్ ఫర్ ఏ సైన్కి నైట్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. అంటే ఫ్యాషనేట్గా, ఎర్లీగా, చాలా స్పీడ్గా ట్రావెలింగ్ చేస్తూ మీ దగ్గరికి రావాలి అని వాళ్ళు అయితే అనుకుంటున్నారు. Bottom of the deck energy. Next ఏంటి? It's up to you. మీ మధ్యలో ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంది. మీరు లైఫ్ లాంగ్ అయితే విడిచిపెట్టుకొని ఉండలేరు. It's up to you అనుకొని అంటున్నారు.
Big happy changes. Present అయితే ప్రజెంట్ పరిస్థితుల్లో మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఈ సఫర్ అనేది రాను రాను మున్ముందు మీకు చాలా పెద్ద ఆనందాలను తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. దేని గురించి మీరు బాధ బాధపడకుండా ఇగోండి హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోమనుకొని ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తుంది.